ప్రకాశం జిల్లా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు పట్టణంలోనే ఎంఆర్ఓ ఆఫీస్ సమీపం నుండి విట్ట సుబ్బారత్నం కళ్యాణ మండపం వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసిన సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతూ మహిళలు భారీగా ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆరు మండలాల మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు చదువుకునేటువంటి పిల్లవాడికి వారి ఖాతాలో జమ చేశారు. మన నియోజకవర్గంలోనే ఒక తల్లికి ఏడు మంది పిల్లలు ఉంటే ఆ తల్లికి ఏడు మంది పిల్లలకి డబ్బులు పడ్డాయి. అదే గడిచిన ప్రభుత్వం ఏం చెప్పింది? నేను ఇద్దరు పిల్లలకి ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పిల్లవాడికే ఇచ్చింది. మాటలు చెప్పి మాటలు తప్పినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే, మాట చెప్పి మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. బీసీ సప్లా నిధులను రద్దు చేసింది, ఎస్సీ వర్గాలకైతే ఎస్సీ సప్లా నిధులను రద్దు చేసింది. ఈ రోజు మరలా మన చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బీసీ వర్గాలకి, ఎస్సీ వర్గాలకి మరలా సప్లా నిధులను అందించడం ద్వారా ఈ రోజు వారికి వారి కుటుంబ సభ్యులకి మేలు చేయడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. ఈ రోజు బీసీ వర్గాలు ఎవరైతే కుల వృత్తులు చేసుకునే వారు ఉన్నారో, ఈ కుల వృత్తులు చేసుకునే వారికి గతంలో చంద్రన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదరణ పథకం ద్వారా కుల వృత్తులు చేసుకునే వారికి వారి యొక్క కుల వృత్తులను అందించేవారు. రజకులకైతే ఇస్త్రీ పెట్టెలు, వాషింగ్ మిషన్లు, అలాగే మిగతా యొక్క ఏదైతే కుల వృత్తులు చేసుకునే వారు ఉన్నారో వారికి సంబంధించినటువంటి కుల వృత్తులను అందించేటువంటి పరిస్థితి తిరిగి మరలా ఆ కార్యక్రమానికి నాంది పలుకుతుంది. ఆదరణ టూ పథకం కింద మరలా ఇవన్నీ కూడా అందించబోతుందని మీకు తెలియజేస్తా ఉన్నాను నేను. ఇదే కాకుండా ఈ రోజు ఎస్సీ వర్గాలకైతే సబ్సిడీ లోన్ ఇస్తా ఉన్నారు, బీసీ వర్గాలకి సబ్సిడీ లోన్ ఇస్తున్నారు. గడిచిన ప్రభుత్వం నేను బటన్ నొక్కాను, మీకు డబ్బులు పడ్డాయన్నారు. ఇప్పుడు కూడా డబ్బులు పడుతూనే ఉన్నాయి కదా. నువ్వు ఇచ్చింది మూడు వేల పెన్షన్ అయితే మేము నాలుగు వేలు ఇచ్చాము. నువ్వు ఇచ్చింది ఒక పిల్లవాడికి పదమూడు వేలు అయితే ఎంతమంది పిల్లలు అంతమందికి ఇచ్చాము మేము. నువ్వు ఇచ్చింది రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు అయితే ఈ రోజు మేము ఇరవై వేలు ఇస్తున్నాం. ఇది కాదు కావాల్సింది. అట్టడుగున్నటువంటి బీసీ వర్గాలు, అట్టడుగున్నటువంటి ఎస్సీ వర్గాలు, మైనార్టీ వర్గాలు ఈ మహిళా సంక్షేమం అనేటువంటిది పెద్ద ఎత్తున అందించినప్పుడే ఈ సమాజంలో ముందుకు పోగలుగుతుంది. అది చేస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, చేస్తున్న ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.